అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరొక దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించే కొరకై దయచేసి కొన్ని నిమిషాలు మీరు శ్రద్ధగా ఈ మాటలు వినండి, సత్యాన్ని తెలుసుకోనండి, అందరికీ తెలియచేయండి. ఎందుకంటే చాలామంది పరమగీతం అర్థం కావాలంటే చాలా కష్టతరమైన విషయము. అది పరిశుద్ధాత్మ సహాయం ద్వారా, ధ్యానం ద్వారానే మనకు అర్థమైపోతుంది. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాము. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవానికి నమ స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు మరొకసారి మీ దాసుని మీరు అభిషేకించి మీ దగ్గర మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నా. ఎవరెవరైతే శ్రేష్టమైన మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించి అనేకులు తెలియచే భారాన్ని వాళ్ళకి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరైతే ప్రభా మిమ్మల్ని విమర్శించాలనుకుంటున్నారో వారు కూడా విని సత్యాన్ని తెలుసుకొని మిమ్మల్ని అంగీకరించి ప్రభా మీ యొక్క రాజ్యం చేరుట్లో సహాయం చేయమని వేడుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ అన్ని రకాల డిస్టర్బెన్స్తో అంధకార శక్తులు మీ నామపడ బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పరమగీతము ఒకటి అధ్యాయము మూడవ వచనం. నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము, కన్యకులు నిన్ను ప్రేమించెదరు. ఈ వచనాల్లో మనం మూడు భాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో నిన్ను ధ్యానిస్తూ వచ్చాము. నీవు పూసుకొని పరిమళ తైలం అంటే ఏమిటో చెప్తూ వచ్చాము. ఈరోజు నీవు పో నీ పేరు పోయబడిన పరిమళ తైలము అనే మాటను గురించి కొంత ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నీ పేరు అనే మాటను ఎవరు చెప్తున్నారంటే ముందు భౌతికంగా చెప్తాను, అక్షరార్థంగా చెప్తాను, వినండి. ఈ మాటలు సొలొమోను యొక్క భార్య అయినటువంటి షులోమతి తన భర్తను ప్రేమించి, భర్త తనను ప్రేమించిన విధానం చేత భర్త యొక్క తెలివితేటలు, భర్త యొక్క జ్ఞానము, సొలొమోను రాజు యొక్క గొప్పతనము ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెంది ఆసియా ప్రాంతంలో, ఆఫ్రికా ప్రాంతంలో, ఐరోపా ప్రాంతంలో అనేక ప్రాంతాల నుండి అప్పుడే ఆయన జ్ఞానాన్ని తెలుసుకోవడానికి వచ్చినటువంటి వారు. అందుకనే ఆయన పేరు ఆ దినాల్లో ప్రపంచమంతా కూడా తెలిసిపోయినటువంటి విషయము. అందుకనే ఆమె తన భర్తను, తను ప్రేమించినటువంటి వ్యక్తిని ప్రియునిగా చూసుకుంటూ, తను ప్రియురాలుగా కనబడుతూ ఆ ప్రియుని గురించి ఇంతగా పొగుడుతూ ఉంటున్నది. అది మనం అర్థం చేసుకోవాలా. అంతేకాని భౌతికంగా ప్రియుడంట, ప్రియురాలంట, ఇదేం పరిశుద్ధ గ్రంథము అట్లంటే ఎట్లా అర్థమైంది సోదరా స్నేహితులారా? అట్లా అర్థం కాదు. ఇది పరిశుద్ధ గ్రంథము, పవిత్ర గ్రంథము, దేవుని ఆత్మ ద్వారా అర్థం చేసుకునే గ్రంథం. అందుకనే మీరు అందరూ చెప్పలేరు కదా మమ్మల్ని ఎందుకు దేవుడి సేవకులుగా పిలిచాడంటే ఈ విషయాలు మీకు చెప్పేదాని కొరకై. అందుకనే ఈ విషయాన్ని మనం చూస్తే ఇప్పుడు అక్షరంగా చెప్పాను, ఇప్పుడు ఆత్మార్థంలోకి వెళ్ళిపోతుంటున్నాను.
ఆత్మీయ అర్థం అనగా ఇక్కడ ప్రియుడు అనగా ప్రేమించినటువంటి ఆయన ప్రభుయేసు క్రీస్తు వారు సర్వలోకాన్ని ప్రేమించాడు. ఎవరెవరైతే ఆయన అంగీకరించినాడో ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, కుమారులు కుమార్తెలుగా చేసే చేసుకున్నాడు. అందుకనే ఇప్పుడు ప్రే ప్రేమించినటువంటి వాడు కాబట్టి ఆయన ప్రియుడిగా కనబడుతున్నాడు. ఇప్పుడు సంఘము కూడా ఒక ప్రియురాలుగా ఆయనను ప్రేమించినటువంటి వ్యక్తిగా కనబడుతుంటున్నారు. అందుకనే ఆమె అనే మాట ఏంటంటే, నీ పేరు పోయబడినటువంటి పరిమళ తైలము. ఇది రాసుకున్నటువంటి తైలం కాదు కానీ పోయబడినటువంటి పరిమళ తైలము. తైలము కాదు కానీ పరిమళ తైలము. రకరకాల తైలాలు ఉంటాయి, అనగా నూనెలు ఉంటాయి, రకరకాల వాసనలు ఉంటాయి, మంచి వాసనలు ఉంటాయి, చెడు వాసనలు ఉంటాయి. కానీ ఈ పరిమళ తైలంలో చెడు అనేది ఉండదు. ఇందులో ఉన్నటువంటిది మంచే ఉంటుంది కానీ చెడు ఉండనే ఉండదు. అందుకనే పేరు పోయబడినటువంటి పరిమళ తైలంతో సమానము. ఇప్పుడు ఆ పేరేంటండి? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పాత నిబంధన కాలంలో ఆది కాండం నుంచి మలాకి వరకు కూడా ఆయన పేరు యెహోవా అంటారు. యావా హిబ్రూ భాష, గ్రీకు భాష నుంచి వచ్చినటువంటి శబ్దం అది. అనగా ఉన్న దేవుడు, అనుదేవుడు అనేటటువంటి యొక్క మాట అక్కడ తెలియజేస్తున్నది. నిర్గమకాండం మూడో అధ్యాయంలో ఏమన్నాడంటే, మోషే అడిగాడు, అయ్యా నన్ను ఐగుప్తు పంపిస్తున్నావే నీ ప్రజలు విడిపించడానికి, వాళ్ళ పేరు అడిగితే నీ దేవుడి పేరు ఏంటయ్యా అంటే నేనేం చెప్పాలంటే, అప్పుడు ప్రభు చెప్పాడు, నేను ఉన్న దేవుడిని, మాట్లాడేటువంటి దేవుడిని అని చెప్పు అని అన్నాడు. అంటే ఎందుకు ఆ మాట చెప్పాడు? ఆ దినాల్లో ఐగుప్తులో పది రకాలైనటువంటి దేవతలను పూజ చేస్తూ ఉంటారు. అనగా మాట్లాడలేనటువంటి దేవతలు వారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు దేశంలో రకరకాలైనటువంటి యొక్క విగ్రహాలు చేసుకొని వాటికి అనేక విధాలుగా మరి కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు పేలును చేశారు, నదులను చేశారు, రకరకాలైనటువంటి యొక్క జంతువులను అనేక విధాలుగా వాళ్ళు పూజలు చేస్తూ వచ్చేవాళ్ళు. అందుకని అక్కడికి వెళ్ళేసి, నేను జీవంగల దేవుడును, నేను మాట్లాడేటువంటి దేవుడును, నేను ఉన్న దేవుడును, లేని దేవుడు కాదు, మీరు చేసుకున్న రూపాల దేవుడు కాదు అని చెప్పు వాళ్ళకి అని ఆ మాట చేత యెహోవా అనే మాట ఆనాడు ఆది కాండం నుంచి మలాకి వరకు కూడా అనేకమైన అద్భుతాలు చేస్తూ వచ్చాడు ప్రభు. ఒక అద్భుతము కాదు, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత పది రకాలైనటువంటి ఐగుప్తు దేశం మీద తీర్పు తీర్చబడి వారి దేవతలందరూ ఓడిపోయి, మంత్రజ్ఞులందరూ ఓడిపోయి, అక్కడ ఉన్నటువంటి సమస్తమైన శకునగాండ్రు ఓడిపోయిన తర్వాత దేవుడు తన ప్రజలను బయటకు తీసుకొని వచ్చినాడు. అందుకని ఆయన పేరు ఆ ఆ ప్రాంతం అంతా కూడా పరిమళతలాగా వెళ్ళిపోయింది, యెహోవా దేవుడు, యెహోవా దేవుడు, యెహోవా దేవుడు అని. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళా అరణ్య మరి ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రం వచ్చినప్పుడు పాయలుగా చేశాడు. అందరికీ ఆశ్చర్యమైపోయింది. అటు వాళ్ళు ఐగుప్తీయులు, ఇటు అన్య జనాంగాలు, ఇటు ఇశ్రాయేలు, అందరూ ఆశ్చర్యం కలుగుతూ ఉంటున్నది, ఇదెట్లా? ఆ తర్వాత వారు అరణ్యంలో నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాల్లో వారికి నీరు కావాలా, భోజనం కావాలా, ఏది తక్కువ లేకుండా నలభై సంవత్సరాలు అద్భుతమైన ఆహారంతో నీటితోటి వాళ్ళని చక్కగా చేస్తూ వచ్చారు. అంతేకాదు, వారి మార్గంలో ఎంతమంది అయితే ఎదిరించాలనుకుంటూ వచ్చారో వాళ్ళందరూ కూడా ఓడింపబడినారు వాళ్ళ చేత. అందుకనే ఆయన పేరు పరిమళ తైలంతో పోయబడినటువంటిది. ఆ దినాల్లో ప్రపంచమంతా కూడా దాదాపుగా అనగా పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి నాలుగు వేల సంవత్సరాల చరిత్రలో ఆయన పేరు ప్రపంచమంతా కూడా తెలిసిపోయింది. సరే, అదొక భాగం అయిపోయింది. ఇప్పుడు రెండో భాగంలోకి వస్తే, ఆయన మరి గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట ఈ భూలోకంలో మనం చూస్తున్నటువంటి యెరూషలేము దగ్గర బెత్లెహేం అనే గ్రామంలో ఆయన పుట్టిన జన్మ మనకు తెలుసు. ఆయన పేరు యేసు క్రీస్తు ప్రభు అనేది తెలుసు. అది పేరు కాదు, మనం దేవునికి పేర్లు పెట్టలేము, అందులో కూడా గొప్ప అర్థం ఉన్నది. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషేకించబడినవాడు. కాబట్టి లోకానికి రక్షకుడుగా వచ్చాడు ఆయన. కాబట్టి ఈ లోకానికి ఆయన వచ్చేసి ముప్పై మూడున్నర సంవత్సరం జీవించి ఈ ముప్పై మూడున్నర సంవత్సరంలో దయ్యాల చేతిలోంచి విడిపించాడు, రోగంలో చేతిలో నుంచి విడిపించాడు, మరణం చేతిలోంచి రక్షిస్తూ వచ్చాడు. భయంకరమైనటువంటి దురల దురలవాట్లు కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా మారుస్తూ వచ్చాడు ఆయన. అంతేకాదు, అనేకులను పరిశుద్ధులుగా చేసి ఆయన వారిని రక్షించి పరలోక రాజ్యానికి ప్రవేశిస్తూ వచ్చాడు. అందుకని ఆయన రక్షకుడు, సర్వలోకానికి రక్షకుడు. కొంతమంది అంటున్నారు ఆయన ఇశ్రాయేలుకు రక్షకుడు కాదు. ఆయన ఇశ్రాయేలుకు రక్షకుడు అయితే అక్కడే ఉండేటటువంటి వాళ్ళు ప్రపంచంతో నమ్మేది కాదు. సర్వలోకానికి ఆయన రక్షకుడు. అందుకని నా ప్రియమైన సోదరి సోదరుడా, అందుకని ఆయన పేరు పరిమళ తైలము, పోయబడినటువంటి పరిమళ తైలము. అందుకని ఎక్కడ యేసు ప్రభువారు ఉన్నారో వేలాది ప్రజలు వెళ్తూ ఉండేవాళ్ళు, వాక్యం వింటూ ఉండేవాళ్ళు, రోగాలు బాగు చేసుకుంటుండేవాళ్ళు, స్వస్థత పడుతుండేవాళ్ళు, దయ్యాలు కొట్టుకుంటుండేవాళ్ళు, చనిపోయిన వాళ్ళు లేస్తూ ఉండేవారు. ఎటు చూసినా కూడా ఆయన పేరు అద్భుతముగా పరిమళ తైలం వలె వ్యాపిస్తూ వచ్చింది. చూశారు కదా. ఇప్పుడు మూడవ పేరు పెడితే యేసు ప్రభువారు అపోస్తలుల గారు ఒకటి అధ్యాయంలో పరలోకానికి పోయిపోయి ఆయన తిరిగి వచ్చే లోపల ఆయన ఏమన్నాడంటే అపోస్తలుల రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ అనే పేరుతోటి భూలోకానికి దిగాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత దేవుడు ఆయన ప్రజలను పరిశుద్ధపరుస్తుంటున్నాడు. మన పాపాల్లో నుంచి, మన చెడు అలవాట్లలో నుంచి, త్రాగుబోతుతనము, జూదము, పేకాట, సిగరెట్లు, రకరకాల గుట్కాలు, నానా రకాలైనటువంటి విచారాలు, నానా రకాలైనటువంటి యొక్క చెడుకు, వీటన్నిటిలో నుంచి ఆయన మనలను పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అని ఆయన పేరు వచ్చింది. ఇలాంటి మాటలు ఎక్కడైనా విన్నారా మీరు అసలు?
పరిశు పరమ పరమగీతాన్ని గురించి మాట్లాడుతున్నారే, ఇలాంటి విషయాలు ఎప్పుడైనా మీరు విన్నారా అని ఇక్కడ. అందుకనే ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో వాళ్ళు పరిశుద్ధంగా జీవిస్తారు. పరిశుద్ధాత్మ ఫలాలు ఎవరు ఎవరిలో ఉంటారో వారు ఫలభరితంగా జీవిస్తూ వస్తారు. పరిశుద్ధాత్మకు ఎవరైతే వారిలో ఉంటున్నారో వారిని నడుపుదల వారి యొక్క ప్రతి పని కొరకై చక్కని పరిశుద్ధమైన స్థలాలకు నడిపిస్తూ వస్తాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ వరాలు ఎవరైతే వస్తే వస్తారో నాలాగా వాక్యం చెప్తారు, స్వస్థత చేస్తారు, అద్భుతాలు చేస్తారు, అనేకమైనటువంటి కార్యాలు చేస్తారు. కాబట్టి అందుకని ఆయన పేరు పోయబడినటువంటి పరిశుద్ధాత్మ. అందుకని ఈ రోజున ఎంతమంది ప్రపంచంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుయేసు క్రీస్తు వారిని ఎందుకు నమ్ముకుంటున్నారు? మరి భారతదేశంలో ఎంతో ఎంతోమంది నమ్ముకుంటున్నారు, పాకిస్తాన్లో నమ్ముకుంటున్నారు, రష్యాలో మనం నమ్ముకుంటున్నారు, చైనాలో నమ్ముకుంటున్నారు. నేను ఆశ్చర్యపోతున్నాను, చైనాలో భారతదేశం కంటే ఎక్కువైనటువంటి వారు, అనగా కమ్యూనిస్టు దేశంలో ఎక్కువగా నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. మరి అలాగనే మరి ఆఫ్రికా ప్రాంతంలో ఎక్కువగా నమ్ముకున్నటువంటి వారు ఉన్నారు. ప్రపంచం అంతా కూడా ఈనాడు ఎందుకు నమ్ముకుంటుందంటే ఆయన పేరు పోయబడినటువంటి తైలంతో సమానము. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరుడా, ఆ ప్రభును నువ్వు అంగీకరిస్తే నీకు అందులో ఉన్నటువంటి గొప్పతనం తెలుస్తున్నది. పరిశుద్ధమైన జీవితం జీవించగలరు. మన కొరకై ఆ తైలం ఇచ్చేదాని కొరకై ఆయన కరువుల సిలువలో భయంకరమైన ఎండలో ప్రాణం అర్పించాడు, రక్తం కార్చాడు, చిందించాడు. నేను నీ కొరకై ప్రాణం అర్పిస్తున్నాను బిడ్డలారా, నన్ను అంగీకరించండి. మీ జీవితాలు మారుస్తాయి, మీ కుటుంబ జీవితాలు మారుస్తాయి, మిమ్మల్ని నా బిడ్డలుగా స్వీకరించుకుంటాను, పరలోక రాజ్యం తీసుకెళ్తానని చెప్పాడు. అందుకనే నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానము. ఒక తైలము పోయి పోస్తే అక్కడే ఉండదు, అది అనేకులకు వ్యాపిస్తూ ఉంటుంది. అందుకని ప్రభుయేసు క్రీస్తు వారు ఆయన ఒక తైలముగా, పరిశుద్ధాత్మ దేవుడుగా మరి అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి యొక్క యెరూషలేములో ఆయన ఆ పేరుతో వచ్చి ఈనాడు ప్రపంచమంతా కూడా మారిపోతూ ఉంటున్నది. నీవు కూడా ఎందుకు నమ్ముకోకూడదు ప్రభువుని? విమర్శించకుండా ఆ సత్యాన్ని తెలుసుకో, ఇందులో ఉన్న గొప్ప రహస్యాన్ని తెలుసుకో. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్న మీరు అందరూ కూడా ఈ సత్యాన్ని మీరు నమ్మండి, అనేకులు తెలియచేయండి. మన పేరు ఎవరైనా నాయకుల పేరు ఉంటే అంతవరకే ఉంటుంది. ఒక గ్రామంకైతే గ్రామం వరకే ఉంటుంది, ఒక పట్టణానికైతే పట్టణం వరకు ఉంటుంది, ఒక దేశానికైతే ఒక దేశం వరకే ఉంటుంది. ప్రపంచానికే పేరు కలిగినటువంటి ఆయన ప్రభుయేసు క్రీస్తు వారు. ఆయన పేరు లేకపోతే నీ మనం పుట్టుకు చెప్పగలమా? క్రీస్తు శకము క్రీస్తు పూర్వం లేకుండా ఎంతమంది చెప్పగలరు? నేను ఫలానా రోజు పుట్టాననేది ఎంతమంది చెప్పగలరా? ఒక్కరు లేరు. ప్రపంచం అంతా కూడా ఆయన పేరుంటున్నది. అందుకనే ఈ చివరి దినాల్లో జ్ఞానులు నమ్ముతున్నారు, సైంటిస్టులు నమ్ముతున్నారు, పూజారులు నమ్ముతున్నారు, పండితులు నమ్ముతున్నారు, యాక్టర్స్ నమ్ముతున్నారు, మరి రాజకీయ నాయకులు నమ్ముతున్నారు, చిన్నవారు పెద్దవారు అన్ని దేశాల వారు నమ్ముతుంటున్నారు. మీరు కూడా నమ్మండి. ఆ యొక్క క్షేమమైనటువంటి యొక్క జీవితం ద్వారా పరలోక ప్రవేశం మీకు దొరుకుతున్నది. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.